దివ్యభారతి ఒకప్పుడు హీరోను మించిన Remuneration తీసుకున్న అందాల తార కెరీర్ 2 ఏళ్లలోనే ఎలా ముగిసిపోయింది? Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. హాస్పిటల్ గదిలో బెడ్ మీద ఆ యువతి అంతిమ ఘడియల్ని లెక్కేస్తున్నారు. కష్టంగా ఊపిరి తీసుకుంటూనే తన బంధువులతో పరిస్థితి చేయి దాటిపోయింది అని చెప్తున్నారు. సమయం చేతివేళ్ల సందుల్లో నుంచి ఇసుక మాదిరిగా జారిపోతుంది. ఏడుస్తూ నన్ను సాగనంపకండి, నేనెప్పుడూ చాలా సంతోషంగా ఉన్నాను. నా డిమాండ్లలో సింధూరం కూడా ఉంది. 1992 జనవరి 31న విడుదలైన దిల్ కా క్యా కుసూర్ సినిమాలో ఓ సన్నివేశం ఇది. హాస్పిటల్ బెడ్ మీద ఉండి కుటుంబ సభ్యుల సమక్షంలో దివ్యభారతి ఈ మాటలు చెప్తుంది. ఈ సినిమా విడుదలైన ఏడాది తరువాత 1993 ఏప్రిల్లో నిజ జీవితంలోనూ ఆమె ఇదే పరిస్థితుల మధ్య చనిపోయారు. చనిపోయే నాటికి ఆమె వయసు 19 ఏళ్లు మాత్రమే. 1974 ఫిబ్రవరి 25న పుట్టిన దివ్యభారతి ఇప్పటికి జీవించి ఉంటే 50 ఏళ్లకు చేరుకొని ఉండేవారు. సినిమా రంగంలో అడుగుపెట్టిన తరువాత ఆమె కెరీర్ 2-3 ఏళ్లు మాత్రమే కొనసాగింది. 2 ఏళ్లలోనే అనేక సూపర్ డూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. ఆమె మరణించి 3 పదులు దాటుతున్న నటిగా ఆమెకున్న ఖ్యాతి, గుర్తింపు, చిరునవ్వు ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి. 1992లో విడుదలైన దీవానా దివ్యభారతి కెరీర్లో చాలా పెద్ద హిట్. దివ్యభారతి అద్భుతమైన నటి, single take actor, dance master. ఒక్కసారి స్టెప్స్ వేసి చూయిస్తే చాలు, దివ్య వెంటనే టేక్ చేద్దామని చెప్తారు. ఆమెకు రిహార్సల్స్ కూడా అవసరం లేదు. ఐసీ దివానా సినిమా షూటింగ్ సిమ్లాలో చేశాం. అప్పుడు ఆమెకు 104 డిగ్రీల జ్వరం ఉన్నా షూటింగ్లో పాల్గొన్నారు. ఆ చిత్రంలో పాటను 3 రోజుల్లోనే తీయాల్సి ఉంది. మేము వద్దన్నప్పటికీ ఆమె విశ్రాంతి తీసుకోకుండా పాట పూర్తి చేశారు అని దీవానా చిత్ర నిర్మాత ధనోవా చెప్పారు. అందం, నటనతో యువతరాన్ని కట్టిపడేసిన దివ్యభారతి. ముంబైలో నివసించిన దివ్య మానిక్ జీ కూపర్ ట్రస్ట్ స్కూల్లో చదువుకున్నారు. ఫర్హాన్ అక్బర్, షర్మాన్ జోషి ఆమె క్లాస్మేట్లు. దివ్యభారతికి చదువు పట్ల పెద్దగా శ్రద్ధ లేదు. ఆమె తల్లిదండ్రులు కూడా చనిపోయారు. 2012లో Bollywood హంగామాకు వారు 3 దశలుగా సుదీర్ఘమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో ఆమె తల్లి కుమార్తె గురించి చాలా విషయాలు మాట్లాడారు.
దివ్యభారతికి చదువంటే పెద్దగా ఇష్టం లేదు అని ఆమె చెప్పారు. నేను ఆమెకు చదువు చెప్పాలని చాలా ప్రయత్నాలు చేశాను. అయితే ఆమె అద్దం ముందు హిమ్మత్వాలా సినిమా పాటలకు డాన్స్ వేస్తుండేది. జితేంద్ర ఆమెకు ఇష్టమైన హీరో. దివ్యభారతి స్కూల్లో ఉండగానే ఆమెకు సినిమాల్లో నటించేందుకు ఆఫర్లు రావడం మొదలైంది. గోవింద సోదరుడు కీర్తి కుమార్ రాధాకా సంఘం సినిమా కోసం ఆమెను తీసుకున్నారు. అయితే అనుకోకుండా ఆమెను ఆ చిత్రం నుంచి తొలగించారు. తరువాత సతీష్ కౌశిక్ దివ్య పేరును ప్రేమ్ చిత్రం కోసం ప్రతిపాదించారు. అయితే ఆయన ఆ సినిమాకు టబును ఎంచుకోవడంతో అలా మరో అవకాశం కూడా పోయింది. సుభాష్ ఘాయ్ నిర్మించిన సౌదాగర్ విషయంలోనూ ఇదే జరిగింది. హిందీ సినిమాల్లో నటించడానికి ముందే ఆమెకు తెలుగు చిత్రం బొబ్బిలి రాజాలో అవకాశం వచ్చింది. 1990లో విడుదలైన ఈ చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. తెలుగులో మొదటి సినిమాతోనే స్టార్ హీరోయిన్గా హోదా. హిందీలో కంటే ముందు తెలుగు స్టార్ అయిన దివ్యభారతి. బోనీ కపూర్ దివ్యభారతిని మా ప్రొడ్యూసర్ సురేష్ బాబుకు పరిచయం చేశారు. వెంటనే మేము ఆమెతో మా చిత్రం కోసం సంతకం చేయించాం. అప్పట్లో ఆమె చాలా చిన్నది. ఆమెకు షాపింగ్ అంటే ఇష్టం. అప్పుడు సురేష్ బాబు కూర్చోబెట్టి ఆమెకు అంతా వివరంగా చెప్పారు. యాక్టింగ్ మీద దృష్టి పెడితే అన్నీ వచ్చి ఒళ్ళో వాలతాయని చెప్పారు. ఆమె తెలుగులో పెద్ద స్టార్ కావడం, Bollywood లోనూ అవకాశాలు వచ్చాయి. తెలుగు, తమిళ చిత్రాల్లో నటిస్తున్న సమయంలోనే రాజీవ్ రాయ్ ఆమెకు 1992లో విశ్వాత్మ చిత్రంలో అవకాశం ఇచ్చారు. 1992లోనే విశ్వాత్మ, షోలా ఔర్ షబ్నం, దిల్ కా క్యా కసూర్ చిత్రాలు వరుసగా ఒకే నెలలో విడుదలయ్యాయి. దీవానా 1992 జూన్లో విడుదలైంది. ఈ చిత్రంలో రిషి కపూర్, షారుఖ్ ఖాన్ నటులతో పోటీపడి నటించారామె. దివ్యభారతి క్రేజ్ ఏంటో ఫిలింఫేర్ మ్యాగజైన్లో రాసిన ఈ వ్యాఖ్యం ద్వారా గ్రహించవచ్చు. సునీల్ శెట్టి తొలి చిత్రం బలవాన్ విడుదలైనప్పుడు ఆమె హీరో కంటే ఎక్కువ పారితోషికం తీసుకున్నారు. చిన్న వయసులోనే పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకున్న యువ హీరోయిన్. అద్భుతాలే కాదు, ఆకతాయి పనులు కూడా చేసేది. దివ్యభారతి నటన గురించి ఆమె తల్లి Bollywood హంగామాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు.
పహ్లాజ్ నిహాల్ని సినిమా షోలే ఔర్ షబ్నం సినిమాలో ఓ సీరియస్ సీన్ నటించాల్సి ఉంది. కానీ ఆ సమయంలో ఆమె క్రికెట్ ఆడుతుంది. దర్శకుడు డేవిడ్ ధవాన్ సీరియస్ గా ఉండమని దివ్యకు చెప్పారు. అప్పుడు దివ్య దర్శకుడి వైపు తిరిగి, అంటే ఇప్పుడు నేను చచ్చిపోయే సీన్ ఉంటే నేను చచ్చిపోవాలా అని మీరు కెమెరా ఆన్ చేసుకోండి, నేనేదైనా తప్పు చేసుకుంటే సినిమా నుంచి తప్పుకుంటాను అని చెప్పింది. దీని తరువాత ఆ సీన్ తీశారు. ఆ రోజు రాత్రి ఆ సీన్ని డేవిడ్ ధవాన్ చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. దివ్య చనిపోయిన తరువాత మొట్టమొదటగా ఆసుపత్రికి చేరుకుంది పహ్లాజ్ నిహాల్నీనే. బీబీసీ కొలీగ్ మధుపాల్తో దివ్యభారతితో కలిసి పనిచేసిన పాత సంగతులను నిహలాని నెమరు వేసుకున్నారు. ఆమె ఎంతో సరదా మనిషి అని చెప్పారు. షోలా ఔర్ షబ్నంలో ఓ భావోద్వేగ సన్నివేశం ఉంది. కానీ తన డైలాగ్ చెప్పే వరకు ఆమె నవ్వుతూనే ఉంది. దాదాపు 32 టేకులు తీసుకున్నా ఆమె నవ్వడం మాత్రం ఆపలేదు. కానీ ఆమె ఎప్పుడూ తన పనిని అంకితభావంతో చేసేవారు. షూటింగ్ మధ్యలో ఆమె కాలికి గాయమైనా ప్యాకప్ చెప్పడానికి మాత్రం ఒప్పుకోలేదు. అలా నొప్పి భరిస్తూనే యాక్షన్ సన్నివేశాలలో నటించేది. ఆమె కాలిలో ఏదో గుచ్చుకుంది. అందుకే తర్వాత రోజు ఉదయం షూటింగ్ క్యాన్సిల్ చేశాను. కానీ ఆమె ఉదయం 6 గంటల కల్లా నా గదికి వచ్చేశారు. ఇక షూటింగ్ మొదలు పెట్టక తప్పలేదు. దీవానా సినిమా షూటింగ్ సమయంలో దివ్యభారతి ఎన్నో అల్లరి పనులు చేసినట్టు నిర్మాత గుడ్డు ధనోవా గుర్తు చేసుకున్నారు. ఆమె ఎంతో చిలిపిగా ఉండేది. మేము ఊటీలో పాయలియా పాటను షూట్ చేస్తున్నాం. షూటింగ్కు ముందు అందరూ పేకాడుతూ కూర్చున్నారు. ఓ పక్క దర్శకుడు రిషి కపూర్ కుర్చీలో కూర్చొని ఉన్నారు. అక్కడ కూర్చోవడానికి మరో కుర్చీ లేకపోవడంతో దివ్య రిషిజీ ఒళ్ళో కూర్చొని ఆయనను ఆట పట్టించడం మొదలుపెట్టింది. దీనితో రిషిజీ పెద్దలను గౌరవించాలి అనే ఉద్దేశంతో నీకు 18 ఏళ్ళు, నాకు 39 ఏళ్ళు తెలుసా అని అడిగారు. కానీ దివ్యభారతి అల్లరి మాత్రం ఆగలేదు. సాజిద్ నడియావాలతో పెళ్లి. దివ్య గురించి ఫోటోగ్రాఫర్ ఆర్టీ చావ్లాతో మాట్లాడుతూ, ఆ రోజు దివ్య పుట్టినరోజు. ఎవరైనా స్టార్ వస్తే దివ్య చాలా సంబరపడేది.
చావ్లా అంకుల్, జాకీ షాఫ్రాతో నా ఫోటో తీయండి, కొన్ని ఆమె గోవిందుతో కలిపి ఫోటో తీయమనేది. కానీ చివరి రోజుల్లో దివ్య పద్ధతి కొద్దిగా మారింది. ఆ రోజుల్లో మెహబూబ్ స్టూడియోలో రంగ్ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆ విషయం ఆమెకు చెబితే ఆమె ఏమాత్రం స్పందించకపోవడం నాకు ఆశ్చర్యం కలిగించింది. అదే సమయంలో దివ్యభారతి వ్యక్తిగత జీవితంలో ఏదేదో జరగడం మొదలైంది. ముఖ్యంగా దివ్య నిర్మాత సాజిద్ నదియావాల్ను వివాహం చేసుకుందనే వార్త బయటకు వచ్చినప్పటి నుంచి చాలా మార్పులు కనిపించాయి. అప్పటికి దివ్యభారతి వయసు కేవలం 18 సంవత్సరాలు. వీరిద్దరూ షోలా ఔర్ షబ్నం సెట్స్ లోనే కలుసుకున్నారు. దివ్యభారతి తల్లి ఇచ్చిన ఇంటర్వ్యూ ప్రకారం మొదట్లో ఈ పెళ్లిపై దివ్యభారతి కుటుంబం అంత సానుకూలంగా లేదు. కానీ తరువాత వారు ఆ పెళ్లిని అంగీకరించారు. ఏప్రిల్ 5, 1993 రాత్రి దివ్యభారతి మరణించిందనే వార్త సినీ పరిశ్రమను నిర్ఘాంతపరిచింది. ఆ రోజు రాత్రి ఏం జరిగిందనే విషయంపై పత్రికలలో పుంకాను పుంకాలుగా వార్తలు వచ్చాయి. కానీ దివ్య తల్లిదండ్రులు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ రోజు సాయంత్రం దివ్య తన కొత్త ఇంటిని కావాలనుకుంది. మేమందరం వెళ్ళి ఆ ఇంటిని చూశాం. ఆ సమయంలో మాకు ఫోన్ కాల్ వచ్చింది. డిజైనర్ నీతా లుల్లా ఇంటి వద్దే ఉన్నారని, కాస్ట్యూమ్ చూడాలనుకుంటున్నారని ఆ ఫోన్ సారాంశం. దానితో దారి మధ్యలోనే నేను దిగిపోయాను. దివ్యభారతిని ఆమె సోదరుడు ఆమె ఇంటి వద్ద దింపడానికి వెళ్లారు. దివ్యభారతి వెళ్లే సమయానికే నీతాలుల్లా, ఆమె భర్త ఉన్నారు. కానీ 15 నిమిషాల తరువాత దివ్యభారతి బాల్కనీ నుంచి పడిపోయారని ఫోన్ వచ్చింది. దివ్య చాలా అల్లరి పిల్ల. బహుశా ఈ ప్రమాదం కూడా అలాంటి అల్లరి వల్లే జరిగింది. ఆమె ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు. అలా అని ఆమెను ఎవరు చంపుతారు, ఎందుకు చంపుతారు అని ప్రశ్నించారు. దివ్యభారతి భౌతిక కాయాన్ని చూసి తాను బిగ్గరగా రోదించానని ఆర్తి చావ్లా చెప్పారు. ఆమె నిర్జీవంగా పడి ఉండటాన్ని చూసి తట్టుకోలేకపోయా. ఆమెకు నాకు ఉన్న అనుబంధం గురించి ఎవరికీ తెలియదు. ఒక ఫోటోగ్రాఫర్గా ఆమె దహన క్రియలను కూడా ఫోటోలు తీశాను అని ఆర్తి గుర్తు చేసుకున్నారు. వ్యక్తిగత సమస్యలు. అయితే దివ్యభారతి జీవితంలో నిరంతరంగా మౌనంగా ఉన్న కష్టాలు ఆమెను వెంటాడేవి.
ఆమె వ్యక్తిగత జీవితంలో అనేక కష్టాలు ఎదుర్కొన్నారు. ఆమె తల్లిదండ్రులు తక్కువగా ఉన్నారు. ఈ పరిస్థితులు ఆమెకు వేదనగా మారాయి. 1993లో ఆమె అనుకోకుండా చనిపోయింది. ఇది సినిమా పరిశ్రమను విషాదంలో ముంచింది. ఆమె మరణం తర్వాత కూడా ఆమె స్మృతి ప్రాణం కలిగిస్తుంది. దివ్యభారతి జీవితంలో కష్టాలు, విజయాలు మరియు అర్థవంతమైన సంఘటనలు ఉన్నాయి. ఆమె చాలా తక్కువ కాలంలోనే సినిమా పరిశ్రమలో ఎంతో ప్రాధాన్యత పొందినందున ఆమె మరణం తర్వాత కూడా ఆమె గుర్తింపు ఇంకా ఉంది. ఆమె నిరంతరం మరిచిపోలేని స్మృతిగా చిత్ర పరిశ్రమలో ఆమెకున్న ఉనికిని నిరూపించింది. ఈ ప్రదేశంలో దివ్యభారతి మాత్రమే కాదు, అనేక యువ నటులు కూడా దారిని తప్పించుకుంటారు. కానీ ఆమె జ్ఞాపకాలు ఇప్పటికీ మనమందరికీ అందించు ప్రేరణగా నిలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.